కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఒక హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి అవగాహన రాహిత్యంగా అసలు ఈ దేశం ఏంది, యుద్ధం ఏంది, ఈ దేశంలో జరిగినటువంటి సంఘటనల విషయంలో అవగాహన రాహిత్యంగా మాట్లాడడాన్ని విమర్శించడం కోసం కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, ఇందిరాగాంధీ గారి యొక్క గత చరిత్ర గురించి కావచ్చు, ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, తప్పుడు మాటలు మాట్లాడేదాన్ని నిన్న మాట్లాడిన దాన్ని నేను పూర్తిగా ఖండిస్తాను. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటనలకు సంబంధించి, యుద్ధంకి సంబంధించి మీడియా మిత్రులు అడిగిన దానికి ఆనాటి ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రిగా చేసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి పోలిక ఏదైతే ఉందో, ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి అవగాహన రహితంగా మాట్లాడు. ఆనాడు బంగ్లాదేశ్ విముక్తి కోసం మన భారతదేశంలో ఒకప్పుడు అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్ సంబంధించి పాకిస్తాన్ చేసినటువంటి దౌర్జన్యాల మీద, అరాచకాల మీద ఆనాడు వారికి విముక్తి కల్పించడం కోసం ఇందిరాగాంధీ గారు వీరోచితంగా వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ఆనాడు అమెరికా అగ్రదేశం మరి జోక్యం చేసుకున్నప్పటికీ కూడా వారి ఎక్కడ కూడా యుద్ధాన్ని విరమించకుండా బంగ్లాదేశ్ విముక్తి కల్పించేంత వరకు ఇందిరాగాంధీ గారు ఆ రోజు పోరాటం చేశారు, యుద్ధం చేశారు. వీళ్ళ లెక్క ఎత్తేయలే మధ్యలో. కాబట్టి ఆనాడు భారతదేశ ఈ భారతీయ జనతా పార్టీ యొక్క వ్యవస్థాపకులు వాజ్పేయి గారే మరో దుర్గామాతగా ఇందిరాగాంధీ గారిని సంబోధించినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ చరిత్ర తెలియదా, లేకపోతే తెలియక మాట్లాడతారా, తెలుసుకొని మాట్లాడాలి? ఒక బాధ్యత పదవి ఉన్నారు మీరు. ఇలా మోడీ గారి మీద వారు ప్రవర్తించినటువంటి తీరు, అమెరికా ప్రెసిడెంట్ చెప్పిన చెప్పిన తర్వాత చెప్పేంత వరకు కూడా యుద్ధం విరమిస్తున్న సంగతి మరి తెలియనటువంటి పరిస్థితులలో మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద స్పష్టంగా నిన్ననే చెప్పారు, ఒక క్షిపణి కూలిపోయింది. దాని మీద వివరణ ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారి మీద, ఇందిరాగాంధీ గారి మీద మాట్లాడినటువంటి బండి సంజయ్ కుమార్ మీరు ఒక బాధ్యత పదవులు ఉన్నప్పుడు చరిత్ర తెలుసుకోవాలని చెప్పి మాట్లాడతారు. ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అది మీ పదవికి మంచిది కాదు. ఇందిరాగాంధీ గారి మీద మాట్లాడినప్పుడు చరిత్ర తెలుసుకోండి.
మీ వ్యవస్థాపకుడు, మీ భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ప్రధానమంత్రి ఆనాడు దుర్గామాతగా సంబోధించినటువంటి చరిత్ర నీకు తెలియకపోతే ఎట్లా? కాబట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం తప్ప దానికి పర్యవసానం, దాని చరిత్రలు తెలియకుండా మాట్లాడాలని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు ప్రజలంతా ఏకకంఠంతో అనుకుంటా ఉన్నారు, పీఓకే కనుక నిజంగానే ఆ రోజు కనుక ఈరోజు మనకు ఒక మూడు రోజులు యుద్ధం చేస్తే మన వశమైతే రేపు భవిష్యత్తు మీకు ఉండదు అని, మీకు అక్కడ పీఓకే ఉండాలా, ఇక్కడ ఎంఐఎం ఉండాలి, అట్లయితేనే భారతీయ జనతా పార్టీకి మనుగడ.
ఇప్పుడే స్టార్ట్.
కాబట్టి ఇటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీ నిరంతరం పనిచేస్తుంది తప్ప ఎక్కడ కూడా ప్రజల యొక్క ప్రయోజనం కోసం పనిచేసింది. కానీ ఏ ఒక్కనాడన్నా ఈ దేశ ప్రజల కోసము, ఈ రాష్ట్ర ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ చెప్పుకోవడానికి ఒక్కటన్నా ఉందా? ఎన్నికలలో ఎన్నికల దగ్గరికి వచ్చినాయంటే ఏ విధంగా ఈ ప్రజలను రెచ్చగొట్టే